తగరపువలస బొగ్గురోడ్డు రెండు సచివాలయ admin secretary Somunaidu, G V M C zonal ఒకటి అరే ముగుడరాజులు చిట్టివలస గ్రామంలో ఆస్తి పన్ను అసెస్మెంట్ పేరు మార్చడం కోసం వారి తాతగారి ఆస్తి వారి మేనత్త నుండి కొనుగోలు చేసుకున్నారు. అసెస్మెంట్లో పేరు మార్చడం కోసం సంప్రదించగా అరవై వేల డబ్బులు డిమాండ్ చేశారు. యాభై వేలు ఒప్పందం చేసుకొని ముప్పై వేలు ముందుగా ఇవ్వడానికి ఒప్పందం కుదిరింది. బాధితుడికి లంచం ఇవ్వటం ఇష్టం లేక సెప్టెంబర్ పన్నెండవ తేదీన ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదు మేరకు విచారించగా ఈ రోజు అక్టోబర్ ఇరవై ఏడున ముప్పై వేలు డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. సచివాలయ సెక్రటరీ సోమునాయుడిని వేరొక ప్రాంతంలో జీవీఎంసీ అరే ముగుడరాజుని అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరినీ రేపు ఏసీబీ కోర్టులో రేపు హాజరుపరుస్తారని తెలిపారు.
విశాఖపట్నం జిల్లా భీమిలి మండలం భీమిలి జోనల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల తగరపువలస గ్రామంలో బొగ్గు రోడ్డు టూ అనేటటువంటి గ్రామ వార్డు సచివాలయంలో ఈరోజు అదే వార్డు అడ్మిన్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి why Swaminaidu alias Somunaidu అనే వ్యక్తి, అలాగే జోనల్ కమిషనర్ భీమిలిపట్నం ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ ముగడ రాజు అనే ఇద్దరు వ్యక్తుల్ని ఈరోజు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇందులో ఏంటంటే ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో వారు చిట్టివలస గ్రామానికి చెందినవారు. వారు ఏం చేశారంటే వారి తాలూకా ఆస్తికి సంబంధించినటువంటి అసెస్మెంట్ ట్యాక్స్ వాళ్ళ తాతగారి పేరు మీద ఉంది. అది వాళ్ళు వాళ్ళ మేనత్త గారి దగ్గర నుంచి కొనుక్కోవడం జరిగింది. రికార్డెడ్గా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. చేయించుకున్న పిదప ఆ ట్యాక్స్ తాలూకా నేమ్ అసెస్మెంట్ అసెస్మెంట్ నేమ్ మార్చడానికి కోసం అని చెప్పి వారు గత నెల సెప్టెంబర్ పన్నెండో తారీఖు నుంచి ఈ వార్డు సచివాలయం చుట్టూ, ఈ అడ్మిన్ సెక్రటరీ స్వామినాయుడు చుట్టూ, అలాగే జోనల్ కమిషనర్ ఆఫీసులో ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ అయినటువంటి ముగడ రాజు చుట్టూ తిరుగుతున్నాడు. దానికి వాళ్ళు అరవై వేల రూపాయలు లంచంగా డిమాండ్ చేయడం జరిగింది ఇనీషియల్గా. తర్వాత యాభై ఐదు వేలు తెమ్మన్నారు. తర్వాత యాభై వేలు ఇస్తే కానీ ససేమిరా పని చేయమని చెప్పి కరాఖండిగా చెప్పడం జరిగింది. ఆ చెప్పిన పిదప ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఒక రెండు రోజుల్లో ఇమీడియట్గా ముప్పై వేలు తీసుకురాకపోతే మీ పని చెయ్యము, రిజెక్ట్ చేస్తామని కరాఖండిగా చెప్పడం జరిగింది. అతను లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ ఆఫీస్కి వచ్చి తేదీ ఇరవై నాలుగో తారీఖు మా వద్దకు వచ్చి వాపోయాడు. అలాగే రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ఇచ్చిన దాని మీద మేము రిపోర్టుని స్వీకరించి ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి ఈ దినము ముప్పై వేల రూపాయలు లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా అడ్మిన్ సెక్రటరీ గారు అయినటువంటి స్వామినాయుడు గారు తీసుకోవడం జరిగింది. వారిని పట్టుకోవడం జరిగింది. అలాగే వేరే ప్రదేశంలోని ఉన్నటువంటి ముగడ రాజుగారిని కూడా మేము అదుపులోకి తీసుకున్నాము. వీరిరువురు ఈ లంచాన్ని డిమాండ్ చేసినటువంటి వీరిరువురిని కూడా మేము మా కస్టడీలోకి తీసుకున్నాము. రేపు ఏసీబీ కోర్టు విశాఖపట్నంలో హాజరుపరుస్తాము. అలాగే ప్రజలందరికీ కూడా విశాఖపట్నం ఏసీబీ తరఫున తెలియజేయమంద ఏమనగా, ఎవరైనా సరే మీకు లంచం అడిగితే ఏ ప్రభుత్వ అధికారి అయినా సరే ఇమీడియట్గా వన్ జీరో సిక్స్ ఫోర్ ఒకటి సున్నా ఆరు నాలుగు, రిపీట్ ఒకటి సున్నా ఆరు నాలుగు నెంబర్కి మీరు ఫోన్ చేయండి. టోల్ ఫ్రీ నెంబరు ఇది. మన అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కొరకు ఈ నెంబరుని కేటాయించడం జరిగింది. అలాగే ప్రభుత్వం వారి తాలూకు ఉద్దేశం కూడా అవినీతి రహిత సమాజాన్ని నిర్మించాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ నెంబర్ని ప్రవేశపెట్టడం జరిగింది. వన్ జీరో సిక్స్ ఫోర్ ఎవరైనా సరే.